స్వతంత్ర అభ్యర్థిగా నాగోవతి నాగమణి తనదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజలు సమస్యలు తెలుసుకుంటుంటే తన గుండె తరుక్కుపోతుందని ఆమె ఆవేదన చెందుతున్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్లు గడుస్తున్నా ప్రజలు కష్టాలు చూస్తుంటే కన్నీళ్లు ఆగటం లేదని అధికార ప్రతిపక్ష పార్టీలపైన దుమ్మెత్తిపోశారు. భీమిలి నియోజకవర్గంలో గల ప్రాంతంలో ఆమె గత నెల రోజుల నుంచి ప్రజా పరిచయ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. చాలా కాలనీలోని త్రాగేందుకు నీరు లేదని, కనీసం రహదారులు కూడా లేకుండా నివాసముంటున్న ప్రజలను చూసి ఆమె చలించిపోయారు. ముంబై తర్వాత పెద్ద నగరంగా చెప్పుకుంటున్న విశాఖ నగర ప్రజలు దోమల్లో జీవిస్తున్నారు. కాలువలు లేక దోమలతో డెంగ్యూ, మలేరియా వ్యాప్తి చెందితే బాధ్యత గల పాలకులే అని ప్రశ్నించారు. నేను చేస్తున్న ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి ప్రజా పరిచయం చేపడితే ఉలికిపడి భీమిలి నియోజకవర్గంలో ఇప్పుడిప్పుడే ప్రజలు గుర్తుకు వస్తున్నారని ఆరోపించారు. అసలు రోడ్లు, కనీసం త్రాగునీరు లేని కాలనీలు ఎన్నున్నాయి అన్న సంగతి స్థానిక ప్రజాప్రతినిధులకు తెలుసా అని నిలదీశారు. ఓట్లు అప్పుడే ప్రజలు గుర్తుకు వస్తారని, గెలిచిన తర్వాత కనిపించే అవకాశం లేదని మండిపడ్డారు. ఆమె ప్రజా పరిచయ ప్రచార కార్యక్రమంలో భాగంగా ముందుగా Marikivalasa Kommadi S C colony, Amaravati colony, Kommadi village ప్రచారం చేయడం జరిగింది. ప్రచారంలో వారి యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.